ఉప శాసనసభాపతిగా రఘురామరాజు గారు ఎన్నికైన సంగతి మీ అందరికీ తెలుసు.
మీరు హోదా మర్చిపోండి. ఎందుకంటే నాకు తెలిసిన న్యాయ పరిజ్ఞానంలో ప్రతిపక్ష నాయకుడు హోదా రాదు. మారం మానేసి వచ్చేయండి అసెంబ్లీకి.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. ఐయామ్ వెయిటింగ్ అంటున్న RRR, అదేనండి రఘురామకృష్ణరాజు గారు. ఎందుకు ఐయామ్ వెయిటింగ్ అంటున్నారు ఏంటి అనేది తెలియజేస్తాను. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముందుగా రఘురామకృష్ణరాజు గారికి ఆదాన్ ఛానల్ తరపున విషెస్ చెప్తున్నాం. కంగ్రాచులేషన్స్ అండి, మీరు డిప్యూటీ స్పీకర్ అయినందుకు. సో ఇక విషయం ఏంటి అంటే చెప్పేదేముంది, ఆయన డిప్యూటీ స్పీకర్ అయ్యారు కదా. మామూలుగా రఘురామకృష్ణరాజు గారు అంటే ఒక టీడీపీ, ఒక జనసేన, ఒక బీజేపీ అంటే ఒక పార్టీలాగా గట్టిగా పోరాటం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన. సో అంత ఇదిగా ఫైట్ చేసిన రఘురామకృష్ణరాజు గారిని పాపం 5 సంవత్సరాల పాటు నియోజకవర్గంలో అడుగుపెట్టనీయలేదు, ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టనీయలేదు. దానికి తగ్గినట్టుగా మరలా ఆయన్ని జన్మదిన వేడుకలు చేసుకోనీయకుండానే అర్ధరాత్రి ఆయన్ని ఎక్కడి నుంచి పోలీసులు తీసుకెళ్ళటం కావచ్చు, ఆ థర్డ్ డిగ్రీ ఉపయోగించడం కావచ్చు, ఇవన్నీ మనకు తెలిసిందే. ఈ క్రమంలో ఇంకా కసిగా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పైన యుద్ధం చేస్తూ వచ్చారు. సో ఈ తరుణంలో ఎంపీ సీటు రాలేదులే కానీ ఇక ఆయనకి ఉండి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ అవకాశం ఇవ్వటం, ఆయన గెలుపొందటం, దాని తర్వాత ఆయన స్పీకర్ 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 అని చెప్పేసి వార్తా కథనాలు విపరీతంగా వచ్చాయి. కానీ ఏం జరిగిందేమో తెలియదు కానీ అది అలా ఉండిపోయింది. అయ్యన్న పాత్రుడు గారు స్పీకర్ అయ్యారు, ఓకే సంతోషమేనని చెప్పేసి రఘురామకృష్ణరాజు గారు కూడా అప్పుడు ఓకే అన్నారు, బాగానే ఉంది. తీరా కట్ చేస్తే నిన్ననే ఆయనకి డిప్యూటీ స్పీకర్గా మొన్న నామినేషన్ వేయించటం, ఏకగ్రీవం చేయటం, నిన్న ఆయన్ని సీట్లో కూర్చోబెట్టారు. అది కూడా గౌరవప్రదంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు వీరి సమక్షంలో ఆయన్ని ఆసీనింపజేశారు. సో ఇక అసలు కథ అంతా ఇక్కడ మొదలు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారు మామూలుగానే ఎన్నికలకి ముందే స్పీకర్ అవుతారంట స్పీకర్ అవుతారంట అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఫేస్ చేస్తారు ఎలా ఫేస్ చేస్తారు అని చెప్పేసి చాలామంది మదిలో మెదులుతున్న ప్రశ్న. సో ఇప్పుడు దానికి తగినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారేమో ముందు నుంచే జాగ్రత్త పడినట్లుగా ఆయన నేను అసెంబ్లీకి రాను, బాయ్కాట్ చేస్తాను, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, అది ఇది అని చెప్పేసి చెప్పారు. సో ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తారా లేకపోతే రారా, ఇది సూటిగా అందరూ అడుగుతున్న ప్రశ్న. సరే ఇక్కడతో పోనీ ఆగిందా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకపోయినా పర్వాలేదు, కనీసం ఆ మిగిలిన 10 మంది ఉంటారు కదా, ఆ 10 మంది ఎమ్మెల్యేలను పంపించేసి ఆ యొక్క ప్రశ్నలు సంధిస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు సాధారణంగా అసెంబ్లీ నుంచి పారిపోయాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నిన్న స్వయాన శాసనమండలిలో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు నిజంగానే పారిపోయారా? 2.5 సంవత్సరాలు ఆయన అసెంబ్లీలకు వెళ్తానే ఉన్నారు కదా. ఆ సమావేశాలకు వెళుతూ ఉన్న తరుణంలో మొట్టమొదటి నుంచి కూడా, అంటే వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో మొట్టమొదటి సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలు అప్పటి నుంచి కూడా ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిత్వ హననం చేసుకుంటూ, టార్గెట్ చేస్తూ, వ్యక్తిగతంగా హేళనకరంగా మాట్లాడుతూ ఇదంతా చేస్తూ ఉన్నారే. వృద్ధుడని, అదని, ఇదని ఇంకా చాలా చెప్పారు. అయినా సరే ఆయన తట్టుకొని ఉన్నారు. ఇంకా ఎప్పుడు బస్ట్ అయ్యారు? ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి కూడా అసభ్యకరంగా మాట్లాడినప్పుడు ఆయన అసెంబ్లీని బహిష్కరించారు. ఏ విధంగా బహిష్కరించారు? నేను ఇంకా ముఖ్యమంత్రిగానే అడుగు పెడతాను, ఇక్కడ అడుగు పెడితేనని చెప్పేసి అన్నారు. సో అటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా ఛాలెంజ్ చేసి వెళ్తే, పోనీ ఆయన వెళ్ళిన తర్వాత మిగిలిన ఎమ్మెల్యేలను కూడా తీసుకెళ్ళిపోయారా? లేదే, మిగిలిన ఎమ్మెల్యేలు రెగ్యులర్గా వెళ్తానే ఉన్నారుగా, ఎప్పటికప్పుడు వాళ్ళ యొక్క స్వరాన్ని వినిపిస్తానే ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఆయన వెళ్ళట్లా, ఆ 10 మందిని వెళ్ళనీయట్లా. ఇప్పుడు ఆ 10 మంది పరిస్థితి ఏంటి? అందులో కొంతమంది మొదటిసారి గెలుపొందిన ఎమ్మెల్యేలు. సో వాళ్ళకే ఉంటుందిగా, మేము మా నియోజకవర్గం తరపున మా నియోజకవర్గ సమస్యల్ని అసెంబ్లీలో ప్రస్తావించాలి అని చెప్పేసి ఇప్పుడు ఆ సద్వినియోగం చేసుకోకుండా, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా చేస్తుంది ఎవరు? మరి వాళ్ళ నాయకుడేగా. అఫ్కోర్స్ ఆయనే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే చేసి ఉండొచ్చు. అంత మాత్రాన నీకు నేను పెడుతున్నాను కదా అని చెప్పేసి మరలా అక్కడికి వెళ్ళనీయకుండా చేస్తే రేపు తిరిగి మరలా ఎన్నికలు వచ్చినప్పుడు ఏమని ప్రజల దగ్గరికి వెళతారు? ఇదిగో మీరు గెలిపించండి, మేము మాత్రం అసెంబ్లీకి వెళ్ళమని చెప్పేసి ప్రజలకు చెప్తారా? సో కాబట్టి అక్కడ అసెంబ్లీలో అధికార పార్టీని నిలదీసే సత్తా లేకుండా పోయిందా వైసీపీకి? మరి మొన్నటిదాకా అంత బలంతో ఉన్నాం, ఇంత బలంతో ఉన్నాం అని చెప్పేసి గొప్పగా చెప్పుకున్న వైసీపీ నాయకులు ఇవాళ హఠాత్తుగా ఆ ఎనర్జీ, ఆ బలం మొత్తం పోయిందా? సో ఇక అధికార పార్టీని ఢీకొట్టే సత్తా కూడా లేదా? మరి అంతే అనుకుంటారు. అసెంబ్లీకి వెళ్ళకపోతే అధికార పార్టీకి సమాధానం చెప్పలేక, లేకపోతే వాళ్ళు అడిగే ప్రశ్నలకి వీళ్ళ దగ్గర సమాధానం లేక ఎక్కడికక్కడ తెల్లముఖం వేసుకోవాల్సి వస్తుందని చెప్పేసి తప్పించుకోవడం కోసమే వీళ్ళు అసెంబ్లీకి రావట్లేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు కానీ, బీజేపీ ఎమ్మెల్యేలు కానీ బహిరంగంగానే మాట్లాడుతున్నారు. మరి దాన్ని కౌంటర్ వేయాల్సిన బాధ్యత కూడా వైసీపీకి ఉంది కదా. ఎందుకంటే ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ సమయంలో అయినా సరే విపక్షం లేదా ప్రతిపక్షం ఉంది అంటే అది ఖచ్చితంగా ప్రజల తరపున ప్రజల గొంతులాగా వినిపించవలసిన బాధ్యత వాళ్ళది. కానీ వీళ్ళు తప్పించుకొని ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే దానివల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగం ఉంటుందా? మీరు అసెంబ్లీకి వెళ్ళండి, అక్కడ నిలదీయండి, ఇదిగో మీరు తప్పు చేస్తున్నారు, ఇలా చేస్తే ప్రజలు మిమ్మల్ని ఎందుకైనా గెలిపించింది అని చెప్పేసి అనండి. అలా అడగరు, అసెంబ్లీకి వెళ్ళరు, ప్రతిపక్ష హోదా కావాలంటారు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇస్తే అప్పుడు అసెంబ్లీకి వెళ్తారా?
అప్పుడైనా వాళ్ళే ఉంటారు కదా, మీ నెంబర్లో తేడా ఏముండదు. మీకు కావాలంటే సమయం పెరిగిద్ది ఒక అరగంట. ఒకవేళ పొరపాటును కనుక ఇప్పుడు వాళ్ళు ఇచ్చారనుకోండి ప్రతిపక్ష హోదా, అంటే స్పీకర్ గారు ఓకే పోనీలే అని చెప్పేసి ఇచ్చారనుకోండి, అప్పుడు మరలా సెకండ్ హాఫ్ స్టార్ట్ అయితే బహుశా. ఎందుకంటే డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కదా, ఏదో ఖైదీ నెంబర్ 150లో చిరంజీవి అంటారు చూసారు ఇంటర్వల్ బ్యాంక్లో, ఐయామ్ వెయిటింగ్ అంటారు చూసారు. ఇప్పుడు అట్లాగా ఆయన ఇప్పుడు ఐయామ్ వెయిటింగ్ అంటే అక్కడ సీట్లో కూర్చున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి అయ్యా అధ్యక్ష నమస్తే అని పెట్టాలి. మరి అధ్యక్ష నమస్తే అని పెడతామే పెద్ద సెన్సేషన్ ఇద్దాము. మరి ఇక రఘురామకృష్ణరాజు గారి మనసులో ఎట్లా ఉంటుంది అంటే మామూలు డ్యాన్సులు ఉండవేమో, ఇక అంత ఆయన హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు బహుశా. అంటే బయటికి ఎక్స్ప్రెస్ చేయకపోయినా ఆ హుందామైన పదవిలో ఉన్నప్పుడు చాలా హుందాగా ఉండాలి కాబట్టి హుందాగానే ఉంటారు. అసలు మామూలుగానే ఆయన మంచి మాటకారి. కాకపోతే వాటన్నిటిని కూడా కొంచెం తగ్గించుకొని హుందాతనంగా నమస్తే చెప్పండి అని చెప్పేసి ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు అంటే, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ చూసిన తర్వాత రఘురామకృష్ణరాజు గారికి ఏదో అంటారు కదా, విపరీతమైన కిక్ అనమాట. అంత కిక్ వచ్చేస్తుంది బహుశా నాకు తెలిసి అయితే. సో అందుగురించే ఆయన ఇప్పుడు ఆయన వెయిటింగ్ అంటే కూర్చున్నారు. ఆయన పైగా ఏదైతే ఇప్పుడు ఆ సీట్లో కూర్చోనే సమయంలో ఆయన అనుకుంటూ ఉంటారు, రైట్ ఇక అసలు టాస్క్ ఇప్పుడు నాకు మొదలైంది అనే ఉద్దేశంలో ఏమైనా ఉన్నది. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గారిని కూడా శాసనసభాపతిగా చేస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అలాగే మరి కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడు దాకా మీరు మాట్లాడిన స్వేచ్ఛ అదంతా కోల్పోతున్నారు, ఇప్పుడు చాలా హుందాతనంగా ఉండాలి అని చెప్పేసి అప్పుడు అయ్యన్న పాత్రుడు గారి గురించి మాట్లాడినప్పుడు అసెంబ్లీ అంతా కూడా గల్లు మంది. సో ఇప్పుడు ఒకవేళ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి ఆయన సీట్లో ఉండగా అసెంబ్లీ సమావేశాలు జరిగితే ప్రతిపక్ష హోదా కూడా ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వస్తే, ఆయన ఎప్పుడైతే సమయం కేటాయిస్తారో అది కూడా స్క్రిప్ట్ అవుద్ది నాకు తెలిసి. ఆ స్క్రిప్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి టర్న్ వచ్చినప్పుడు ఆయన లేచి మాట్లాడుతుంటే అప్పుడు రఘురామకృష్ణరాజు గారి రియాక్షను, అలాగే రఘురామకృష్ణరాజు గారు మాట్లాడేదానికి జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షను చూస్తే నాకు తెలిసి అయితే రికార్డు బ్రేకింగ్గా ఆ అసెంబ్లీ సమావేశాలు ఉండబోతున్నాయి. ఏదో ఆహా ఓటీటీలో వస్తుంది కదా మన అన్స్టాపబుల్ అని చెప్పేసి బాలకృష్ణ గారిది, ఆ రికార్డులు కూడా బ్రేక్ చేసేస్తారు రఘురామకృష్ణరాజు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, వీరిద్దరు కాంబినేషన్లో బహుశా జరిగినా జరగచ్చు. ఎందుకంటే అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పబ్లిక్ అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. ఈయన ఎటువంటి ప్రశ్నలు వేస్తారు, ఆయన ఏ విధంగా సమాధానాలు చెప్తారు, అలాగే ఆయనకి ఎంత సమయం ఇస్తారు, ఆ సమయంలో ఆ అసెంబ్లీ సమావేశాలు ఎలాగ ఉండబోతున్నాయి, ఆ ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటారు. ఎమ్మెల్యేలు ఏంటి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళ ముగ్గురు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. సో అవసరమైతే ఆ సంభాషణని ఇంకొంచెం పొడిగించి సమయం కూడా ఇవ్వచ్చు. సో ఆ విధంగా రఘురామకృష్ణరాజు గారు అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆయన కోరిక ఫలిస్తా లేదా తెలియాలి అంటే వెయిట్ చేయవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు ఐయామ్ వెయిటింగ్ for you Jagan అని చెప్పేసి ఆయన ఎదురు చూస్తున్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.